Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను ఇడ్లీ గన్ పౌడర్ చేయబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు మనం. ముందుగా అయితే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు దీంట్లో ఒక 10 ఎండుమిర్చి బాగా ఆయిల్లో కుక్ అవ్వాలండి. కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి, పక్కకైతే తీసేసుకుందామండి మనం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక అరకప్పు శనగపప్పు, అరకప్పు మినప్పప్పు. కప్పులు అంటే పెద్దవి కాదండి, చిన్నవి. ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. కప్పు అంటే ఏదో పెద్దగా అనుకునేరు, కాదండి, చిన్న చిన్న కప్పులు ఉంటాయి కదా మన ఇంట్లో. ఇవి నూనెలో బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా వీటన్నిటిని ఇప్పుడు పక్కకు తీసేసుకోవాలండి. పక్కకు తీసేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లో కరివేపాకుని కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక గుప్పెడు తీసుకోండి, సరిపోతుంది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 10 వెల్లుల్లి కూడా వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఇవి మిక్సీ జార్లో ఫైన్గా మిక్సీ చేసుకోవాలండి. మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. ఇందులో కొంచెం ఇంగువ అండి. చూడండి, ఈ విధంగా మన పొడి అనేది గన్ పౌడర్ రెడీ అయిపోయిందండి. ఇడ్లీలోకి వేసుకొని తింటే కమ్మగా ఉంటుందండి. ఈ ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఇంకా ఎప్పుడైనా ఉంటుందండి. ఇంకా నేను ఇడ్లీకి కూడా నానబెట్టేశాను. ఇంక ఇప్పుడు ఇడ్లీ అయితే వేసేసుకుందామండి. ఇడ్లీ అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను పాత్రలకి. ఇప్పుడైతే ఇడ్లీ వేసేసి, నా గొంతేం బాగాలేదండి ఈ వింటర్ సీజన్లో, కొంచెం ఏమనుకోవద్దు. ఇంకా మొత్తం ఈ విధంగానే పెట్టేసుకొని మన ఇడ్లీ అనేది ఇంక ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఇంకా మన ఇడ్లీ అయితే కుక్ అయిపోయిందండి. చూడండి, ఇంక ఇప్పుడైతే మా మామయ్య పనికి వెళ్తున్నారంట. ఇంకా సరే అని చెప్పేసి తొందరగా ఆయనకైతే పెట్టేస్తున్నానండి. ఇంకా ఆయన తిని పనికి వెళ్ళిపోతారని ఇంకా ఇప్పుడైతే ఇంకా ఆయనకు పెట్టేశాను. కొంచెం చట్నీ వేసేసి పొడి కూడా వేసేసానండి. ఇంక ఇప్పుడు నేనైతే సర్వింగ్ చేసేసుకున్నానండి. ఇంకా పైనుంచి పొడి అయితే జల్లుకొని ఎంతో టేస్టీ టేస్టీగా ఉందండి మన గన్ పౌడర్ అనేది, ఇడ్లీ పొడి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా ఉందో నాకైతే కామెంట్లో తెలియజేయండి అండి.